అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను Gynaecologist ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. Menopause అంటే Estrogen Hormone తగ్గిపోవడము, ఋతుస్రావం ఆగిపోవడము, వాళ్ళల్లో సంతానోత్పత్తి అనేది ఉండదన్నమాట. అయితే ఈ Estrogen అనేది కేవలం సంతానోత్పత్తికే కాకుండా హార్ట్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది, గుండెకి ప్రొటెక్షన్ ఉంటుంది, బ్రెయిన్కి ప్రొటెక్షన్ ఉంటుంది, బోన్స్ బోన్స్కి ఎముకలకి ప్రొటెక్షన్ ఉంటుంది, మజిల్స్ కండరాలకి ప్రొటెక్షన్ ఉంటుంది. సో Estrogen వలన ఆడవాళ్ళకి చాలా రకాల సపోర్ట్ ఉంటుందన్నమాట. సో సడన్గా ఆ సపోర్ట్ అనేది తగ్గిపోతూ ఉండడం వలన వాళ్ళ కండరాలు వీక్ అవుతాయి, ఎముకలు వీక్ అవుతాయి, ఎముకలు పలచబడతాయి, ఎముకల లోపల ఉండే అది అమూలగా తగ్గిపోతుంది, బ్రెయిన్ ఫంక్షన్ కూడా మెల్లగా కొన్నిసార్లు తగ్గే అవకాశం ఉంది, హార్ట్ అటాక్స్, హార్ట్కి సంబంధించిన జబ్బులు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ అనేది, Estrogen రిప్లేస్మెంట్ థెరపీ అనేది కూడా ఉంది. అలాగనేసి ప్రతి ఒక్కరికి అది అవసరం లేదు, ప్రతి ఒక్కరికి అన్ని జబ్బులు రావు. అన్నిటికన్నా అతి ముఖ్యమైనది పౌష్టికాహారము, చక్కటి వ్యాయామము, పాజిటివ్గా ప్రతి అన్ని పనులలో కల్పించుకుని అన్ని పనులు ముందు ఎలా చేస్తున్నారో అదే స్పీడ్లో అదే ఉత్సాహంతో చేస్తూ ఉండడం వలన ఇతరత్ర పెరిఫరల్ ఏరియాస్లో కూడా Estrogen ఉత్పత్తి జరుగుతుంది. సో Estrogen మనకి కొంత మోతాదులో ఉన్న heart protection, brain protection, bone protection ఉంటుంది, అంత చాలు. సో ఆ మాత్రం Estrogen ప్రొడ్యూస్ కావాలంటే రెగ్యులర్ వ్యాయామం అవసరం. సింపుల్ వాకింగ్ అయినా సరే ఒక అరవై నిమిషాలు అరవై నిమిషాల వాకింగ్. పౌష్టికాహారం అంటే ఏముంది, ఆ సమయంలో ఒక్కొక్కసారి డయాబెటీస్ ఇతరత్ర అవి ఇవి ఉంటాయి, తక్కువ ఉప్పు తినడం, సాల్ట్ తగ్గించండి, షుగర్ తినకండి, స్వీట్స్ తినకండి, ఇలాంటివి జనరల్ అడ్వైజెస్ అయితే ఇస్తూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టినా కూడా ప్రతిరోజు మనకు కావాల్సినన్ని క్యాలరీస్ ఏ రూపంగానైనా సరే, క్యాలరీస్ అంటే ప్రోటీన్స్ ద్వారా వస్తాయి, ఫ్యాట్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఇది తగ్గించాలి, ఇది పెంచుకోవాలి, ఇది మాత్రమే తినాలి అని మనం కొలుచుకుని అయితే తినం కదా. కాబట్టి అట్లా కొలుచుకుని ఇదే తినాలి అని పెట్టడం కూడా ఒక స్ట్రెస్సే. ఆ స్ట్రెస్ కూడా ఉండకూడదు. మనకి ఏది కావాలో అదే తినాలి, మనకి ఇష్టమైంది తినాలి. అది ఫ్యాట్స్ ఉండొచ్చు, ప్రోటీన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మనకు కావాల్సింది కావాల్సినంత కావాల్సిన సమయంలో సంతోషంగా తినాలి. Enjoy the food. తిన్న తర్వాత మనం ఎంత తిన్నామో, ఏం తిన్నామో దానికి సరిపడా మన వ్యాయామం ఉండాలి. నేను తిని కూర్చుంటాను, నేను తిని టీవీ చూసుకుంటూ రిమోట్తో కూర్చుంటాను, నాకు అన్ని రకాల ఆరోగ్యం కావాలి అని అంటే సలహాలు యూట్యూబ్ చూస్తూ ఉంటే, లేకపోతే మంకెన వాళ్ళది వీళ్ళది చదువుతూ వింటూ ఉంటే మనకి ఆరోగ్యం రాదు. మనం లేవాలి, మన తరఫు నుంచి మనం కూడా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి మన తరఫు నుంచి మనం ఏదో ఒక ప్రత్యామ్నాయ మార్గం చూసుకోవాలి. వాకింగ్ చేయాలి, గుడికి వెళ్ళాలి, ఒక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి, దేవుడు కరుణిస్తాడు అనుకోవాలి.
మన ఫిజికల్ మూమెంటే మనకు దేవుడు కరుణించే విధానం అనమాట. సో ఎవరి పరిధిలో ఏ రకమైన సలహా ఇవ్వడమో వాళ్ళకి. ఇప్పుడు రిలీజియస్గా ఉన్నారు, చదువుకోలేదు, వాళ్ళకి Menopause వస్తుంది, వాళ్ళకి ఆరోగ్యం కావాలి, వాళ్ళు ఇంతవరకు పని చేసిన వాళ్ళే. సో వాళ్ళకి నేను నా దగ్గర అలాంటి పేషెంట్ వస్తే నేను గుడికి వెళ్ళమ్మా, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయమ్మా, నీకు అది ఇది అవుతుందని ఏదో చెప్పేస్తాను, వెళ్తారు, బాగుపడతారు. అలాగే ఎవరైనా నా కొలీగ్ డాక్టర్స్ ఎవరైనా వచ్చారనుకోండి, Menopause స్పెషలిస్ట్ని నేను, I'm a menopause specialist కాబట్టి నన్ను అట్లాంటివి అడిగితే వాళ్ళకి చెప్తాను, ఇన్ని స్టెప్స్కి ఇంత ఉంటుంది, ఇంత దానికి ఇన్ని క్యాలరీస్ ఖర్చు అవుతాయి, దీనికి ఇంత వస్తుంది, ఇది తింటే ఇన్ని క్యాలరీస్ వస్తాయి, ఇది తింటే ఇన్ని క్యాలరీస్ వస్తాయి, ఫైబర్ తింటే ఎంత ఉంటుంది, ఫుడ్ పిరమిడ్ అంటే ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వాకింగ్ చేయండి అని చెప్తాను, వాచ్ పెట్టుకోండి, అరవై నిమిషాలు వాక్ చేయండి అని చెప్తాను. So so finally what is health? Health is nutrition and exercise. So ఆరోగ్యము ఆహారంతో వస్తుంది. జబ్బులకి మందులు ఉంటాయి, ఆరోగ్యానికి మందులు ఉండవు. ఆరోగ్యానికి ఆహారము, చక్కని జీవనశైలి, వ్యాయామం.